అందరికీ నమస్కారం. Roja's Telugu diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం Raavuri Bhardwaja గారు రచించిన pakudu raallu అనే నవలలోని ఐదో భాగంలోకి వచ్చేశామండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? చెవులారా వినటానికి సిద్ధం కండి. చలపతి హోటల్లో ఉన్న మంగమ్మను కలిశాక వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంభాషణ. నన్నింకా ఆలోచించుకునివ్వండి మరి అంది మంగమ్మ. సరే ఆలోచించుకో, నేను సాయంత్రం వస్తాను. అప్పటికి ఏ సంగతి నాకు చెప్పు. నన్నడిగితే ఈ ఛాన్స్ వదులుకోవటం మంచిది కాదంటాను. నువ్వైనా మళ్ళీ ఏదో డ్రామా కంపెనీలో చేరవలసిందే కదా. డ్రామాల కన్నా సినిమాలు ఎన్నో రెట్లు మంచివి. సినిమా ఇచ్చినంత డబ్బు నాటకం నీకేనాడూ ఇవ్వలేదు. డబ్బు ఒక్కటే కాదు, సినిమా వల్ల దొరికే కీర్తిలో నాటకం ఇచ్చేదెంత భాగం? నీకెప్పుడు ఇష్టం లేకపోతే అప్పుడే రావచ్చు. నువ్వు నాటకం వేయటానికైనా మద్రాసులో ఉన్న అవకాశాలు ఇక్కడేవి? ఇవన్నీ ఆలోచించుకుని ఉండు, నేను మళ్ళీ వస్తాను అని చలపతి లేచాడు. నీకు డబ్బేమన్నా కావాలా అన్నాడు పోతున్నవాడల్లా వెనక్కి తిరిగి. కావాలంటే మాత్రం మీరిస్తారా? ఇస్తాను, ఇందా ఈ నాలుగు వందలు ఉంచుకో అంటూ నాలుగు వంద రూపాయల నోట్లు తీసి మంగమ్మ మీదికి విసిరాడు చలపతి. ఆ బొత్తిలో అటువంటి నోట్లింకా చాలా ఉన్నాయి. డబ్బుతో నన్ను కట్టేస్తున్నారు, అసలు ఈ ప్రపంచాన్నే డబ్బు కట్టేస్తోంది అంటూ చలపతి వెళ్ళిపోయాడు. మంగమ్మ ఆ నోట్లకేసి చూసింది. మడిచి నిశ్శబ్దంగా చేసంచిలో దాచుకుంది. ఆవిడ మనస్సులో రకరకాల ఊహలు తలెత్తాయి. రంగురంగుల బొమ్మలు కళ్లముందు మెదిలి అంతలో మసక మసకలో కలిసిపోతున్నాయి. ఆ ఊహలకొక రూపం లేదు, ఆ బొమ్మలకు స్పష్టత లేదు. మంగమ్మ కావాలనుకున్నవి, అవసరం అనుకున్నవి కూడా ఆ బొమ్మల వరుసల్లో ఉన్నాయి. ఇప్పుడేమిటి చేయటం అని ఆలోచించింది మంగమ్మ. ఏం చేయవలసింది ఆవిడకు పాలుపోలేదు. గదికి తాళం వేసి రాజమణి ఇంటికి బయలుదేరింది. రాత్రిళ్ళు రంగరంగ వైభవంగా ఉండే ఆ ఇల్లు ఈ వేళప్పుడు నిర్జీవంగా నిశ్శబ్దంగా ఉంది. తలుపులు తీసి ఉన్నాయి, కాని హాల్లో ఎవ్వరూ లేరు. మంగమ్మ ఓ నిమిషం అలానే ఉండిపోయింది. ఆ నిశ్శబ్దాన్ని తొలుచుకుంటూ సన్నని మూలుగు ఎక్కడనుండో వినిపిస్తోంది. పాపం అనుకుంది మంగమ్మ. ఆవిడ నాలుగడుగులు వేసింది. పక్కనే ఉన్న గదుల్లో ఆదమరిచి నిద్రపోతున్న అమ్మాయిలు కనిపించారు. వాళ్లను చూస్తుంటే మంగమ్మకు గుడ్లగూపలు జ్ఞాపకం వచ్చాయి. గుడ్లగూపలు కూడా పగలంతా నిద్రపోయి రాత్రుళ్ళు సంచారానికి బయలుదేరుతాయట. వీరు అంతే, రాత్రంతా జీవిస్తారు, పగలు చనిపోతారు.
నిజానికి పగలే జీవిస్తున్నారనాలేమో. ఎవరు వచ్చింది? మంగమ్మ ఆలోచనల్లోంచి బయటికొచ్చింది. అది రాజమణి గొంతు. నేనే రాజ్యం. ఓ క్షణం నిశ్శబ్దం తరువాత మంగమ్మ రావే అంది రాజమణి. మంగమ్మ గదిలోకి వచ్చేసరికి రాజమణి నడి మంచం మీద కూర్చుని ఒంటినిండా సాలువా కప్పుకుని ఉంది. బల్లమీద సగం తిన్న బొత్తాయికాయ మీద ఒకటి రెండు ఈగలు వాలుతున్నాయి. గ్లాసు అడుగున గడ్డకట్టిన మందు ఘాటుగా వాసన వేస్తోంది. ఉదయం నుంచి నీకోసం చూస్తున్నాను, ఇంతవరకు భోజనం చేయలేదు. మరీ కడుపులో మండినట్లుగా ఉంటేనూ ఇంతకు ముందే కాస్త బొత్తాయి రసం తాగాను. ఈ మందులు తాగలేక నా ప్రాణాలు పోతున్నాయే మంగమ్మ. ఎక్కడెక్కడ డబ్బు మందుల కొట్ల వాళ్ళ బొంద మీద పోస్తున్నాను అంది రాజమణి. మంగమ్మ నిశ్శబ్దంగా కూర్చుంది. ఏమే వింటున్నావా అంది రాజమణి. ఆ. నిన్నెవరో చలపతట, నువ్విక్కడున్నావా అంటూ వచ్చాడు. ఎందుకు అన్నాను. ఎందుకో చెప్పలేదు, కాని చాలా అవసరం పనిపడిందన్నాడు. ముందుగా నీ అడ్రస్ చెప్పడం మానేద్దామనుకున్నాను. అక్కడికొచ్చి నీ ప్రాణాలు తోడేస్తాడేమోనని నా భయం. జిడ్డులాగా పట్టుకుని వదిలాడు కాదు. సరే ఏదైతే అదే అవుతుందని చెప్పేశాను. నువ్వైనా అంత తెలివి తక్కువ తానివి కాదు కదా. వచ్చాడావాడు అంది రాజమణి. ఆ. రాజమణి మాట్లాడలేదు. కాసేపు ఉన్నాక సన్నగా నవ్వింది. ఏమిటే అంది మంగమ్మ. ఏ మనుషులమే మనం, వద్దే బాబూ అంటున్నా ఈ మొగాళ్ళు వినిపించుకోరు. కుక్కలకన్నా హీనంగా వెంటపడుతుంటారు. రాత్రి మట్టుకు రాత్రి ఏం జరిగిందో తెలుసా అంది రాజమణి నీరసంగా నవ్వుతూ. నువ్వు వెళ్ళేటప్పుడు ఉంగరాలవాడొకడు హాల్లో ఉన్నాడు చూడు, వాణ్ణి నువ్వు రాసుకుంటూ కూడా పోయావేమో. ఆ పిచ్చి తండ్రి విరహంలో పడిపోయాడు. నిన్ను పిలిపించమన్నాడు. అది రాదయ్యా బాబూ అంటే వినిపించుకోడు. ఆఖరికి ఆ గాడిద కొడుకును హడలగొట్టేసి పంపించాను. నీ ఆరోగ్యం బాగాలేదన్నాను. వంటిమీద పుళ్ళు కనిపించలేదా అన్నాను. పోయి పోయి నిప్పుల కుంపట్లో దూకుతావటయ్యా అన్నాను. ఆ వరహాల తండ్రికి పూనకం తగ్గిపోయింది. వాడట్లా వెళ్ళాడో లేదో ఈ చలపతిగాడొచ్చాడు. నా గుండెల్లో గుండెల్లేవు. ఆ శాండల్గాడే వీణ్ణి పంపించాడేమో అనిపించింది. ఎంత మెలిపెట్టినా అసలు సంగతి చెప్పడే. రాత్రి ఏమన్నా గోల జరిగిందా ఏ? లేదన్నట్లుగా తల తిప్పింది మంగమ్మ. రక్షించావు పో. ఇప్పటిదాకా నా మనసు మనస్సులో లేదనుకో మంగమ్మ. అయ్యో భగవంతుడా, ఈ ఉప్పలాయం వచ్చి పడిందేమిట్రా అని ప్రాణం ఉడుకుడుకుపోయిందనుకో. రాత్రంతా సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు. దానికి తోడు ఉదయమనగా వస్తానన్నదానివి ఇంతవరకు రాకపోతివి. నేనా రాలేను. ఎవరినన్నా పంపుదామా అంటే ఎవర్ని పంపించేది చెప్పు. అప్పటికి వసంత నే వెళ్ళిరానా అంది. నేనే వద్దన్నాను. సరేలే పద, ముందు భోజనం చేద్దాం అంది రాజమణి. అప్పుడే వసంత కూడా తూలుకుంటూ గదిలోకొచ్చింది.
నీ పేరు వసంతా వాసంతీయా అంది మంగమ్మ. ఆ పిల్ల మత్తుగా నవ్వింది. అలా ఉందే అంది మంగమ్మ రాజమణికేసి తిరిగి. ఎవడో గన్నయ్ నిన్న క్లబ్బులో బాగా గెలిచాట్ట. రెండు సీసాలు పట్టుకొచ్చాడు. గుప్పెడు నోట్లో దానిమీద చల్లి పారేశాడు. ఈ పిచ్చిముండకు మందు తాగడం చేతకాదు, వద్దన్నా వినిపించుకోకుండా దాన్నోట గుమ్మరించాడు. ఊసినంతా ఊసినా అంతో ఇంతో లోపలికి జారిందేమో మరి, ఇట్లా తయారైంది. ఏమో కాస్త నెమ్మదిగా ఉందా అంది రాజమణి. వసంత ఉన్నదన్నట్టు తలాడించింది. అయితే మా ఇద్దరికీ అన్నం పెట్టు. మంగమ్మ, నువ్వొస్తావని కార్జం తెప్పించాను. కోడిగుడ్లు కూర ఉంది, బిర్యానీ చేయించాను. చాలా ఇంకేమన్నా కావాలా? నేను మాంసం తినను అంది మంగమ్మ. అదేమిటే నీ బొంద పెట్ట, ఈ పాడలవాట్లెప్పటినుంచి? మాంసం లేకపోతే ఆ తిండి తింటేనే గడ్డి తింటేనే అంది రాజమణి. ఇప్పుడే మానేసి చాలా రోజులైంది. మా నాటకం కంపెనీలో వాళ్ళెవ్వరూ మాంసం తినరు, తినకూడదని ఓ నియమం, మానేశాను అంది మంగమ్మ. మళ్ళీ ఈ పూట నుంచి ప్రారంభించరాదా ఏ? మనం చేసే చండాల పనులన్నీ పొట్టకోసమేనాయే. ఆ పొట్టను నాయగట్టుకుని మనం సంపాదించేదేమిటే నీ తలకాయ్. పదవే వసంత, దానిక్కూడా కార్జం పడే అంటూనే రాజమణి లేచింది. మంగమ్మకు అన్నం సరిగ్గా తినబుద్ధి కాలేదు. ఆ కూరలు చూస్తే అసహ్యం వెయ్యలేదన్న మాటేగాని ఆ వాసనకు కడుపులో దేవినట్లుగా ఉంది. ముక్కలన్నీ ఏరి పక్కన పెట్టింది మంగమ్మ. కారం మెతుకులు తిని ఏం వేషాలేస్తున్నావే నువ్వు అంటూ రాజమణి ఆ ముక్కలన్నీ తనే తీసుకుంది. మంగమ్మ ప్రాణం తెరిపిన పడినట్లయింది. ఇంత చారు పోసుకుని రెండు ముద్దలు నంజింది. అప్పుడే చలపతి వచ్చిన విషయం కూడా రాజమణి చెవినేసింది. నువ్వేమన్నావే అంది రాజమణి. ఏమనమంటావ్ అంది మంగమ్మ. ఇంకేమాట వాడికి చెప్పలేదన్న మాటేనా? మంగమ్మ తలూపింది. నిక్షేపంగా ఒప్పేసుకో అంది రాజమణి. నేననేదేమిటంటే రాజ్యం అని మంగమ్మ ఏదో చెప్పబోయింది. నువ్వేమీ అనక్కర్లేదు, అన్నా నేను వినను. ఈ దిక్కుమాలిన నాటకాల కంపెనీల్ని నమ్ముకొని ఎంతకాలం ఉంటావే? ఈ మాత్రం జీతం డబ్బులు నీకు సినిమాల్లో కిట్టనప్పుడు చూచుకుందాం, సరేనా? నువ్వన్నది రైటేననుకోవే రాజ్యం. కాని మధ్యలో వీడు ముంచితే గతేమిటి? అక్కడ మనకు అమ్మా నాన్న ఎవరున్నారని? పుసపుస పోయిందోయ్ వచ్చిందోయ్ అనిపించుకోవటం నాకిష్టం లేదు రాజ్యం. వాడేమో కళ్ళు తిరిగిపోయే కబుర్లు చెప్తున్నాడు. నాకేమీ తోచక నీ దగ్గరకొచ్చాను. నువ్వేం చేయమంటే అది చేస్తాను అంది మంగమ్మ. నా ఉద్దేశ్యమేదో ముందుగానే చెప్పానమ్మాయి, దానికిక ఢోకా లేదు. వాడెవడో ముంచితే గతేమిటంటావు? అదే పని ఇక్కడ జరిగితే నువ్వేం చేస్తావని నేను అడుగుతున్నాను. మద్రాసుకు గుంటూరుకు మహా అయితే రెండొందల మైళ్ళుంటుందేమో, కాదు కూడదంటే రెండొందల యాభై అనుకో.
పది రూపాయలు నీవి కాదనుకుంటే ఇక్కడికొచ్చి పడతావు. భగవంతుడిచ్చిన ఆయువు సరిగ్గా ఉంటే నువ్విక్కడికే రావచ్చు. నాకే అటువంటి ఛాన్స్ వస్తే కుండా చెట్టి సర్దుకుని ఎప్పుడో పీఠం ఎక్కేసేదాన్ని అంది రాజమణి. మంగమ్మ కంచంలో చెయ్యి కడుక్కుంది. ఇదేం తిండే నీ తలకాయ్, మజ్జిగ చుక్కన్నా వేసుకోవే అంది రాజమణి. నాకసలు ఆకలిగా లేదు అంది మంగమ్మ పవిట చెంగును కుడిచెయ్యి తుడుచుకుంటూ. సినిమా ఛాన్స్ వచ్చేసరికి ఆకలి కూడా చచ్చిందన్నమాట అంది రాజమణి నవ్వుతూ. వసంత కూడా నవ్వింది. ఈ పూట చలపతి మళ్ళా వస్తాడు. అసలు ఈ వేళకు వచ్చాడేమో కూడా. అతని ధోరణిని బట్టి చూస్తే మాత్రం తక్షణం మెద్రాస్ వెళ్లాల్సొచ్చేటట్టుంది. నాకేమో గుండెలు పింజం పింజం అంటున్నాయి. అక్కడంతా అరవమేళమట. ఎట్లా ఉంటుందో ఏం పాడో. నువ్వేమో వెళ్ళు వెళ్ళమని తరుముతుంటివి అంది మంగమ్మ. అరవమేళమైనా ఇంకో మేళమైనా మనుషులందరూ ఒకటేనే పిచ్చిదానా. అక్కడ మాత్రం మనలాంటి వాళ్ళుండరా? సినిమా అంటేనే డబ్బు, డబ్బంటేనే ప్రపంచం. మనం ఈ గొడవలన్నీ ఎందుకు పడుతున్నాం? డబ్బు కోసం. మరి నువ్వేదో నీతులు చెప్తున్నావే అంది రాజమణి. మిమ్మల్నందర్నీ వదిలి వెళ్లాలంటే అని నసిగింది మంగమ్మ. రాజమణి కింది పెదవి బిగబట్టి మంగమ్మను అనుమానంగా చూసింది. ఇన్నేళ్లుపాటు మమ్మల్నొదిలి నాటకాల్లో ఉండగా లేంది ఇప్పుడు మద్రాసు పోవటానికే? మేమైనా నిన్ను పొమ్మంటున్నాం గాని పట్టుకుని వేలాడటం లేదు కదా. మేముండి నిన్ను ఉద్ధరిస్తున్నదేమన్నా ఉంటే అదో తోవ. అదేమీ లేదాయే, మరి నీ గుంజాటనెందుకో నాకు తెలియటం లేదు అంది రాజమణి. మంగమ్మ మాట్లాడలేదు. ఈ పూటే వెళతావా? చలపతిగారు తొందర పెడుతున్నారు. మంచిది, క్షేమాన వెళ్ళి లాభాన తిరిగిరావే. ఎప్పుడన్నా ఓ ఉత్తరం ముక్క రాస్తుండు. వెళ్ళగానే నీ అడ్రస్ రాయి ముందు. అన్నీ సరిగ్గా ఉంటే సరే సరే, లేదా నాకో కార్డు రాసిపడే, అంతో ఇంతో పంపుతాను. లేదా నువ్వు బాగుపడ్డావనుకో, నేనెప్పుడన్నా వస్తే ఇన్ని మెతుకులు వెయ్యి చాలు. మంగమ్మ సన్నగా నిట్టూరుస్తూ రాజమణిని కౌగిలించుకుంది. రాజమణి స్నేహితురాలి బుగ్గలు సున్నితంగా కొరికి, అబ్బా ఎంత రుచిగా ఉన్నాయే అంటూ లొట్టలేసింది. మంగమ్మ బదులు చెప్పటానికి ముందుకు వంగింది. కాని అప్పటికే రాజమణి పక్కకు వెళ్ళిపోయింది. వసంత మాత్రం ఎదురుగా ఉంది. ఏమమ్మాయి, నీ పాట వినటం పడనేలేదు. ఇప్పుడు విన్నా నా మనసుకు ఎక్కదు. నేను వెళ్ళగానే ఎటుకూడి జాబు రాస్తాను. నా పరిస్థితి బాగా ఉంటే నువ్వొచ్చేద్దువుగాని. ఇందా ఈ వంద రూపాయలు ఉంచుకో అంటూ చలపతి ఇచ్చిన నోట్లలో ఒకదాన్ని వసంతకిచ్చింది. నాకొద్దక్కయ్యా అంది వసంత రాజమణికేసి చూస్తూ. తీసుకోవే, అది ప్రేమతో ఇస్తానంటే వద్దంటావే? తప్పమ్మా, అలా అనకూడదు. వసంత సిగ్గుపడుతూనే ఆ నోటు తీసుకుంది. మంగమ్మ రాజమణిని వసంతను మరోసారి కళ్ల నిండుగా చూసి బయలుదేరింది. ఆవిడికిప్పుడు శరీరం గాలిలో తేలుతున్నట్లుగా ఉంది.